Hi everyone, welcome to our class. ఈరోజు మనం Praveena purvardha paper three తెలుగులో నుంచి వ్యాస మంజూష, దానిలో నుంచి సెకండ్ లెసన్ కౌటిల్యుడి అర్థశాస్త్రం గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. కౌటిల్యుని అర్థశాస్త్రం రచయిత ఆచార్య మామిడిపూడి వెంకటరంగయ్య. కౌటిల్యుడి అర్థశాస్త్రం అనే వ్యాసాన్ని ఆచార్య మామిడిపూడి వెంకటరంగయ్య గారు రచించారు. శ్రీ వెంకటరంగయ్య గారు చక్కని పరిశోధకులు. చివరి క్షణం వరకు వందలాది పరిశోధనా వ్యాసాలను పరిశీలించి డాక్టరేట్లకు అర్హమైన వాటిని ఎన్నిటినో ఎంపిక చేశారు. వీరి మార్గదర్శకంలో ఎందరో పరిశోధనలు చేశారు. కౌటిల్యుడి అర్థశాస్త్ర సారాంశం. కౌటిల్యుడు మొదటి మౌర్య చక్రవర్తి అయిన చంద్రగుప్తుని ఆస్థానంలో ప్రధానమంత్రి. తక్షశిల విశ్వవిద్యాలయంలో అర్థశాస్త్ర విభాగానికి అధ్యక్షుడు. చాణక్యుడు, కౌటిల్యుడు అనే పేర్లతో మనందరికీ సుపరిచితమైన ఆయన అసలు పేరు విష్ణుగుప్తుడు. కౌటిల్యుడు చతుర్విధ పురుషార్థాలలో రెండవది అయిన అర్ధ పురుషార్థం గురించి వివరిస్తూ అర్థశాస్త్రం మనీ మేనేజ్మెంట్ అనే గ్రంథాన్ని రాశారు. దానితో పాటు అందరికీ ఉపయోగపడేలా రాజనీతి శాస్త్రం పొలిటికల్ సైన్స్, భౌతిక శాస్త్రం ఫిజిక్స్, మనస్తత్వ శాస్త్రం సైకాలజీ, ఆర్థిక శాస్త్రం ఎకనామిక్స్ అనే గ్రంథాలను రచించారు. చాణక్యుడు రచించిన నీతి శాస్త్రం ఎథిక్స్ చాణక్య నీతి అనే పేరుతో ప్రస్తుతం మనందరికీ మంచి బోధిస్తుంది. కౌటిల్యుని తర్వాత కామాంధకుడు, సోమదేవుడు, వైశంపాయనుడు అనేవారు కూడా రాజనీతి గ్రంథాలను రచించారు. అవి కౌటిల్యుని గ్రంథమంత పేరు పొందలేకపోయాయి. రాజనీతి గురించి మన మహాభారతంలోని శాంతి పర్వంలో వివరంగా ఉంది. కౌటిల్యుడు పండితుడు, రాజనీతిలో అనుభవజ్ఞుడు, మౌర్య వంశాన్ని నిలబెట్టిన అపర మేధావి. ఈయన గ్రంథంలోని సూత్రాలు వ్యవహారానుకూలకంగానూ ఆచరించతగినవిగాను ఉంటాయి. అర్థశాస్త్రం దండనీతి మధ్య భేదం. అర్థశాస్త్రం అర్థము అనగా ధనము, డబ్బు. డబ్బు లేనిదే జగత్తు లేదు. జగత్తుని నడిపించేది, పాలించేది, వ్యవస్థ సజావుగా సాగాలన్నా, ప్రభువు సమర్థంగా అజమాయిషీ చేయాలన్నా, ప్రజలు అందుకు తగ్గట్లుగా వ్యవహరించాలన్నా, ఇలా ప్రపంచంలో ఒకరికొకరు పరస్పరం సహకరించుకోవాలన్నా అన్నిటికీ మూలం డబ్బే అంటారు చాణక్యుడు. ఆర్థిక వ్యవస్థతో పాటు రా ప్రజారక్షణ, దేశ రక్షణ, దండనీతి వంటి విషయాలను ప్రభువులు, పౌరులు కూడా తెలుసుకోవాలనే చాలా చక్కగా వివరించింది అర్థశాస్త్రం.
న్యాయబద్ధంగా ఎలా వ్యవహరించాలో, ప్రభువు తన ప్రజల పట్ల ఎలాంటి విధి విధానాలు పాటించాలో వివరిస్తూ రచించింది ధర్మశాస్త్రం. ఇది పాలకులు ఎలా పరిపాలించాలి, దాని గురించి నియమాలు మరియు ఆలోచనలు కలిగిన గ్రంథం. దండనీతి యొక్క ఉద్దేశం కష్టపడి ఆర్జించిన అర్థము అనగా ధనము యొక్క రక్షణ, పెంచడం, యోగ్యులైన వారికి అది అందేలా చూడటం అనే సూత్రాలు కలిగిన గ్రంథం. శత్రువులతో ఎలా పోరాడాలి, తప్పు చేసిన వారిని ఎలా శిక్షించాలి, దేశ పౌరుల పట్ల ఎలా శ్రద్ధ చూపాలి, న్యాయ నిర్ణయాలు ఎలా తీసుకోవాలి, అలాగే అవసరమైనప్పుడు ఎంత కఠినంగా ఉండాలో తెలిపే గ్రంథం దండనీతి. దండనీతిలో దండం అనగా రాజు చేతిలో ఉండే పాలనా విధానం అని అర్థం.